లావణ్య రాజ్ తరుణ్ కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొంది. లావణ్య ఫిర్యాదు మేరకు మస్తాన్ సాయి, ఖాజాను నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజ్ తరుణ్ తనతో విడిపోవటానికి మస్తాన్ సాయియే కారణమంటూ కంప్లైంట్లో పేర్కొంది లావణ్య. అంతేకాకుండా దాదాపు 300 మంది అమ్మాయిల నగ్న చిత్రాలు, వీడియోలు ఉన్న హార్డ్ డిస్క్ను పోలీసులకు ఇచ్చారు లావణ్య. మస్తాన్ సాయిపై పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో లావణ్య సంచలన విషయాలు బయటపెట్టారు. తనపై మస్తాన్ సాయి అత్యాచారం చేశాడని, హార్డ్ డిస్క్ ఇవ్వనందుకు తనను చంపబోయాడు అంటూ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపారామె. పలువురు అమ్మాయిలతో ప్రైవేట్గా ఉన్న సమయంలో వీడియోలు రికార్డ్ చేసినట్లు మస్తాన్ సాయి పైన ఆరోపణలున్నాయి. ఆ వీడియోలతో అతను బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నట్టు విచారణలో పోలీసులు గుర్తించారు. మరోవైపు లావణ్యకు చెందిన కొన్ని వీడియోలను రికార్డ్ చేశాడు మస్తాన్ సాయి. మస్తాన్ సాయి కేసులో మరో బిగ్ ట్విస్ట్ నెలకొంది. టాలీవుడ్ హీరో నిఖిల్ ఫోన్ను గతంలో మస్తాన్ హ్యాక్ చేసినట్టుగా తెలుస్తోంది. మస్తాన్ హార్డ్ డిస్క్లో నిఖిల్తో పాటు Varalakshmi tiffin centre owner Prabhakar వీడియోలు ఉన్నట్టు కూడా సమాచారం.
మొత్తానికి లావణ్య మస్తాన్ సాయికి సంబంధించిన అంశాలకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మస్తాన్ సాయి రికార్డ్ చేసిన వీడియోలకు సంబంధించి ఆమె కీలకంగా పోలీసులకు అందించిన వీడియోల గురించి కూడా ఆ ఫిర్యాదులో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఉన్న ట్విస్ట్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, లావణ్య తన ఇచ్చిన ఫిర్యాదులో మస్తాన్ సాయికి సంబంధించి ఎలాంటి అంశాలను పోలీసు ముందుంచారు?
లావణ్య నార్సింగ్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. మస్తాన్ సాయి వద్ద తన పర్సనల్ వీడియోస్ ఉన్నాయని చెప్పి కూడా ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన దాని తర్వాత కోకాపేటలో మస్తాన్ సాయిని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇందులో ఫిర్యాదులో చాలా కీలకమైన అంశాలను కూడా ఆ యొక్క లావణ్య కూడా పేర్కొంది. అయితే ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా చాలా మందికి సంబంధించిన ప్రైవేటు వీడియోస్ అన్నీ కూడా రికార్డ్ చేశాడు. రికార్డ్ చేసి వాటన్నిటిని కూడా హార్డ్ డిస్క్లో పెట్టాడని చెప్పి కూడా ఇందులో చాలా కీలకమైన అంశాలను కూడా ప్రస్తావిస్తూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఇందులో మాత్రము తన చెల్లి పెళ్లి ఉందని చెప్పి కూడా గుంటూరుకు పిలిపించి ఒక హోటల్లో తను బలవంతంగా తన పైన లైంగిక దాడికి కూడా పాల్పడ్డాడు. ఆ వీడియోస్ కూడా తన హార్డ్ డిస్క్లో ఉంచుకున్నాడని మాత్రము ప్రధానంగా ఈ యొక్క పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అంశంలో కూడా పేర్కొంది. అంతేకాకుండా ఆ మస్తాన్ సాయి గతంలో చాలామంది మహిళలకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ కావచ్చు, వారి పర్సనల్గా తెలియకుండా వాటన్నిటిని కూడా వీడియోస్ కూడా తీశారు. వాటన్నిటిని కూడా హార్డ్ డిస్క్లో పెట్టారు. వాటితో మస్తాన్ సాయి ప్రతి ఒక్క మహిళలను కూడా వేధించేవారు. కానీ మహిళలు కూడా ఎవరు కూడా మస్తాన్ సాయి బెదిరింపులకు భయపడి పోలీసులకు ఫిర్యాదు చేయలేదు అనేది మాత్రము లావణ్య యొక్క ఫిర్యాదులో పేర్కొంది. మరోవైపు చూస్తే ఇందులో చాలామంది పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారు. ఎందుకంటే వారికి ఈ యొక్క సెక్స్కి సంబంధించిన డ్రగ్స్ ఇస్తాడో దాని తర్వాత వారిలో సెక్స్ కోరికలు ఎక్కువగా పెరిగిన దాని తర్వాత వారి యొక్క వీడియోలను కూడా మస్తాన్ సాయి రికార్డ్ చేస్తారు. దాని తర్వాత వారిని అనేక విధాలుగా చిత్రహింసలకు కూడా గురి చేస్తాడు. మరోవైపు ఒక మస్తాన్ సాయి మాట వినకపోతే తాను సూసైడ్ చేసుకుంటాను అనేది మాత్రం ప్రధానంగా కొంతమంది మహిళలను కూడా బెదిరించి మరీ లొంగ తీసుకున్నాడు అనేది మాత్రం ప్రధానంగా ఇటు లావణ్య కూడా ఆరోపిస్తుంది. మరోవైపు ఇప్పటికే మస్తాన్ సాయిని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. అతని ఇంట్లో కూడా ఒక హార్డ్ డిస్క్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే అందులో ఏముంది అనేది మాత్రము ఇంకా మనకు కొంత క్లారిటీగా రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చాలామంది అమ్మాయిలకు సంబంధించిన విషయంలో ఇటు పెళ్ళైన మహిళలు ఉన్నారు, పెళ్లి కాని మహిళలు కూడా ఉన్నారు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కొంత మనకు విషయం కూడా తెలుస్తుంది. అయితే మస్తాన్ సాయి మాత్రము ప్రధానంగా 2018 నుంచి కూడా ఇదే తరహాలో కూడా చాలామంది అమ్మాయిలను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసేవాడు. అంతేకాకుండా డ్రగ్స్కు సంబంధించిన వాటన్నిటిని కూడా మహిళలకు అలవాటు చేసేవాడు. దాని తర్వాత వారందరినీ కూడా లొంగ తీసుకునేవాడు అనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో కూడా ఇంతో కొంత సమాచారం తెలుస్తుంది అనేది మాత్రము లావణ్య చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు చూస్తే లావణ్యను కూడా తనను బలవంతంగా ఈ యొక్క డ్రగ్స్ కేసులో ఇరికించాడు. డ్రగ్స్ తనకు తెలియకుండా అతని అనుచరుడు వచ్చి తన ఆ డ్రగ్స్ తన చేతిలో పెట్టారు అనేది మాత్రం ప్రధానంగా ఇందులో కొంత ఆరోపణలు కూడా చేస్తుంది. వాటిపైన కూడా పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. మొత్తానికి చూస్తే రాజ్ తరుణ్ తాను లావణ్య ఇద్దరు విడిపోవడానికి కారణము మస్తాన్ సాయి అనేది మాత్రం ప్రధానంగా ఇందులో చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇప్పటికే ఈ యొక్క వీడియోస్ను కూడా పోలీసులు సేకరించారు. సేకరించిన నేపథ్యంలో ఇందులో చూస్తే మాత్రము చాలా ప్రైవేటు వీడియోస్ మాత్రం బయటపడ్డాయి. వాటిని మాత్రం పోలీసులు చాలా జాగ్రత్తగా రహస్యంగా విచారిస్తున్నారు. ఎందుకంటే ఇందులో ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాటికి సంబంధించి పూర్తిగా రహస్యంగా ఉండాలి. ఎందుకంటే వారి వ్యక్తిగత జీవితాలంతా కూడా నాశనం అవుతాయని చెప్పి పోలీసులు కూడా చాలా ఆచితూచిగా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. మరోవైపు చూస్తే మాత్రము మస్తాన్ సాయి సంబంధించి పూర్తిగా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈరోజు కొద్దిసేపటి క్రితం రిమాండ్ కూడా తరలించారు. రిమాండ్కి తరలించిన నేపథ్యంలో చూస్తే మాత్రము మరోసారి ఒక కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. దాని తర్వాత కస్టడీలకు కూడా తీసుకుంటారు. కస్టడీలోకి తీసుకొని విచారిస్తే మాత్రము ఇంకా చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు చూస్తే మాత్రము మస్తాన్ సాయి బాధితులు ఎవరైనా ఉంటే మాత్రము ధైర్యంగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయండి అనేది మాత్రం పోలీసులు చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అంతేకాకుండా ఆ కోకాపేటలో వరలక్ష్మి టిఫిన్ సంబంధించిన ఓనర్ యొక్క ఫోన్ను కూడా హ్యాక్ చేశాడు. హ్యాక్ చేసి అందులో ఉన్న పూర్తిగా యొక్క డేటాను కూడా తన హార్డ్ డిస్క్లో వేసుకున్నాడు. అంతేకాకుండా హీరో నిఖిల్ సంబంధించిన ఫోన్స్ను కూడా హ్యాక్ చేసి కొన్ని ప్రైవేట్ పార్టీలకు సంబంధించిన వీడియోస్ను కూడా హ్యాక్ చేశాడని మాత్రము ఈ యొక్క కంప్లైంట్ కాపీలో కూడా పేర్కొన్నారు. మరోవైపు చూస్తే మస్తాన్ సాయి సంబంధించిన హార్డ్ డిస్క్లో పోలీసులు పూర్తిగా తనిఖీలు చేస్తే ఇంకా చాలా కీలకమైన విషయాలు కూడా బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది అనేది మాత్రము ప్రధానంగా లావణ్య కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు లావణ్య చాలా క్లియర్గా ఇందులో ఎఫ్ఐఆర్లో పేర్కొంది, తన పైన కూడా లైంగిక దాడి బలవంతంగా చేశాడు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్ ద్వారానే తను బెదిరింపులకు పాల్పడుతున్నారు. కానీ నేను అందరిలాగా కాదు, తను ధైర్యంగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నాను అనేది మాత్రము ఇందులో ప్రధానంగా ఒక అంశాన్ని కూడా పేర్కొంది. ఆ పేర్కొన్న నేపథ్యంలోనే రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన పోలీసులు ఈ కేసును ఎలా స్టడీ చేస్తారో, అంతేకాకుండా ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ లీగల్ ఒపీనియన్ ద్వారా తీసుకొని ఎలా ముందుకు వెళ్తారన్న మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రము రామ్ చరణ్ లావణ్యకు సంబంధించిన కేసులో పూర్తిగా ట్విస్ట్ల మీద ట్విస్టులు, ట్విస్ట్ల మీద ట్విస్టులు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటూనే ఉన్నారు. ప్రధానంగా చూస్తే లావణ్య ఒకసారి రామ్ యొక్క రాజ్ తరుణ్ పైన కూడా ఫిర్యాదు చేసింది. దాని తర్వాత అతని పైన కూడా చాలా ఆరోపణలు కూడా చేసింది. మరి మస్తాన్ సాయి సంబంధించిన ఈరోజు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అతని పైన కూడా చాలా ఆరోపణలు చేసింది. అంతేకాకుండా ఈ యొక్క హార్డ్ డిస్క్లో పూర్తిగా ఒకవేళ పోలీసులు తనను అరెస్ట్ చేసి లీగల్గా ఎలా తప్పించుకోవాలని మాత్రము అంటే అడ్వకేట్స్తో మాట్లాడిన ఫోన్ సంభాషణలు కూడా అందులో ఉన్నాయని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో లావణ్య చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఈ యొక్క ఎపిసోడ్లో మాత్రము ఇందులో ఆ కస్టడీ తీసుకున్న దాని తర్వాత మరి యొక్క కేసుకు సంబంధించి ఎలా ముందుకు వెళ్తుందో అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.